మీకు ఎక్కడా కూడా ఆయిల్ అనేది లాగదనమాట. పైన క్రిస్పీనెస్ గా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు ఒక ఇలా అంటే మనకి గారి చక్కగా వస్తుంది. చూడండి, మీకు ఇక్కడ ఎక్కడ కూడా ఆయిల్ అనేది పీల్చట్లేదు. Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. ఇప్పటి వరకు అయితే దద్దోజనం వీడియో చూశారు కదా. మరి నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి అల్లం గారెలు. ఈ అల్లం గారెల్ని కొన్ని ప్రదేశాల్లో అన్నమాట అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. యాక్చువల్ గా మనం ప్రసాదం అనేటప్పటికి స్వీట్ ఐటమ్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాం. చక్కెర పొంగలి, సేమియా, పాయసం ఇలాంటివి పెడుతూ ఉంటాం. మరి వాటితో పాటు కాంబినేషన్ గా చేసుకున్నటువంటి మరొక ప్రసాదం ఈ అల్లం గారెలు. ఈ అల్లం గారెలు అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ అల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం అయితే ఇదండి సాయి మినపగుళ్ళు మాట. ఒక అరకిలో సాయి మినపగుళ్ళని వాటర్లో వేసి ఒక 4 గంటల సుమారు నానబెట్టుకుంటే ఈ విధంగా రెడీ అవుతాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మనము ఇలాంటి చిల్లులు బుట్ట ఉంటది కదా, ఈ బుట్టలో వేస్తామట. వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయి ఓన్లీ గుళ్ళు మాత్రమే ఉంటాయి. ఈ విధంగా చేసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే డైరెక్ట్ మనం ఇలా వాటర్తో పాటు పోస్తే గారెలు అనేవి నూనె లాగేస్తాయి, వాటర్ కంటెంట్ అనేది ఎక్కువైపోయి. ఇలాగా మనం సెపరేట్ చేసేసుకుని గారెలు పిండి రుబ్బుకుంటే మాట గారెలు అనేవి ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇదిగోండి, ఇలాగమాట మనం వేసేసుకుంటే బుట్టలోంచి వాటర్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఈ మినపగుళ్ళని అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 అవర్స్ వరకు అయితే సోక్ చేసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మాట మిక్సీలో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకుని మనము రుబ్బుకోవాలి. కానీ నేను ఇవాళ అయితే గ్రైండర్లో వేస్తున్నానండి. యాక్చువల్గా మిక్సీలో వేసినటువంటి గారె అయితే గట్టిస్తుంది, కానీ మనం గ్రైండర్లో వేసినటువంటి గారె అయితే చాలా టేస్టీగా మృదువుగా ఉంటాయండి. సో అందుకని చెప్పి గ్రైండర్లో వేసుకుంటున్నా. ఇప్పుడండి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ గారెల పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. వెంటనే ఒకసారిగా వాటర్ అనేది వేసేసుకోకండి. ఒకవేళ వేసుకుంటే మనకి గారె పిండి అనేది లూజ్ లూజ్గా అయిపోద్ది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే మాట మనకి గారె పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఒక 5 మినిట్స్లో అయితే పిండి రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మీకు నాకు చేతి నుంచి ఇలా అంటుంటే పట్టలేదు కదా, ఫింగర్ తోటి తోస్తుంటేనే పడుతుంది కదా. ఈ కన్సిస్టెన్సీ అయితే ఖచ్చితంగా ఉండాలి మనకి, అప్పుడే గారె అనేది పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తుంది. మీకు ఎక్కడ కూడా ఆయిల్ అనేది లాగనమాట. అలాగని చెప్పి మరీ గొరగ్గా అయితే తీసుకోకూడదండి. ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది.
పిండి రెడీ చేసుకున్నాం కదా, ఈ పిండిలో మాట మనము కొద్దిగా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. అవి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. అల్లం గారెలు అన్నాను కదా, సో అందుకని చెప్పి అల్లం పీసెస్ అండి. ఇదిగోండి ఈ సైజులో ఉండాలి పీసెస్, మరి పెద్దగా ఉండకూడదు, మరి సన్నంగా ఉండకూడదు. కొంచెం మంది అయితే ఇవి పేస్ట్ కింద చేసేసి వేస్తారు, కానీ అది వేరే టేస్ట్ వస్తుంది. కానీ ఇలా ముక్కల కింద కనుక వేసుకుంటే మన నమిలి కొద్ది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు అల్లం ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసినటువంటి చిల్లీ ఒక 2, కరివేపాకు అండి. కరివేపాకుని నేను ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నా, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువైనా బాగోవు గారెలు. సో నేను ఒక అర టీ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నా. మరి గారెలు, అల్లం గారెలు క్రిస్పీగా, పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి అంటే ఒక చిన్న ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలి. అదేంటో చెప్తున్నాను చూడండి. క్రిస్పీనెస్ కోసము మనకి బయట హోటల్స్లో కానీ ఎక్కడైనా సరే రెస్టారెంట్స్లో తిన్నప్పుడు మనకి పైన క్రిస్పీగా ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక స్పూన్ వరకు వరిపిండి, బియ్యం పిండి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటే మాట పైన క్రిస్పీనెస్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నా. ఈ బియ్యం పిండి అయితే నార్మల్గా బియ్యం కడిగేసుకుని ఎండలో పోసుకుని మనము మరపెట్టించుకుంటే ఈ పిండి రెడీ అవుతుంది. ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం సాల్టు, మనం వేసినటువంటి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, నెక్స్ట్ ఉప్పు, జీలకర్ర ఇవన్నీ బాగా కలిసేలాగా మాట బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదండి యాక్చువల్గా మనకి సాయి మినపగుళ్ళుతోటి ఆడుకున్నటువంటి మినప్పిండి కదా, గారెల పిండి కదా. దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి బియ్య పిండి యాడ్ చేస్తాం కదా, మంచిగా అయితే గారెలు వస్తాయి. ఒకవేళ మీరు తొక్కు మినపప్పు యూజ్ చేసినట్లయితే వెంటనే వేసేసుకోవాలండి, లేదంటే ఆయిల్ అనేవి అబ్జర్వ్ చేసేస్తుంది. ఇప్పుడైతే నేను దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల మాట పక్కన పెట్టేసుకుంటున్నా. ఇలాగా మనం పొయ్యి మీద మాట బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుంటే ఈ ఆయిల్ మరిగేలోగా మనకి ఈ పిండి అనేది నానిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను బాండీలో ఆయిల్ పెట్టేసి పెట్టాను. మీ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో ఉంచుకోండి, మరి హై ఫ్లేమ్ లో పెట్టుకోకూడదు. ఒకవేళ హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే గారె అనేది బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్ లో మాట నేను అడ్జస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ మీరు యూజ్ చేసేటువంటిది మూకుడు ఉంటది కదా, ఆ మూకుడు అయితే కాస్త దలసరిగా ఉన్నదే యూజ్ చేసుకోవాలి. బాగా పలుచగా ఉన్నది పెట్టుకుంటే మటుకి అడుగునమాట మనకి గారెలు అనేవి అతుక్కుపోతాయి. అలా కాకుండా ఇలాంటి బాండీలు యూజ్ చేస్తే గారెలు అనేవి చాలా ఈజీగా వాటంతట అవే పైన తేలిపోతాయి అన్నమాట. చాలా మందికి గారెలు వేసినప్పుడు మనకి వైట్ వైట్ గా ఉండిపోతాయి కదండి. అలా కాకుండా మంచి కలర్ రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. దీనికోసం అయితే ఒక స్పూన్ పెరుగుని తీసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకుని దీనికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని లిక్విడ్ లా చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా బీట్ చేసేసుకోండి. ఒకవేళ మజ్జిగ ఉంటది కదా, మజ్జిగ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పెరుగు ఉంది కదా, సో అందుకని చెప్పి పెరుగు అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా బీట్ చేసుకున్న దాంట్లో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయాలి. దీన్ని అయితే మనం గారెలు వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో టిప్ కూడా చెప్తున్నా. ఒకవేళ ఈ పెరుగు లేకపోతే మాట మీకు చింతపండు అవైలబుల్ గా ఉంటది కదా, ఈ పెరుగు బదులు చింతపండు రసాన్ని కూడా పక్కన పెట్టుకోవచ్చు. అది ఎందుకో గారెలు వేసేటప్పుడు చూడండి. అయితే ఇలాంటి అరిటాకు ఉంటది కదా, అరిటాకులో చిన్న ముక్క అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు అరిటాకు మీద వేయడం రాకపోతే మట్టి టీ స్ట్రైనర్ ఉంటది కదా, అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు. కానీ నేను ఎప్పుడు కూడా అరిటాకు తోటే వేస్తానండి. ఒకసారి ట్రై చేయండి, మీకే వచ్చేస్తాయి. పెద్ద కష్టమేమీ కాదు ఇవి గారెలు వేయడము. ఎందుకంటే గారెల పిండి చక్కగా ఉంది మీకు. ఇప్పుడు ఈ వాటర్ పెట్టుకున్నాం కదా మనము, ఈ వాటర్లో ఒకసారి హ్యాండ్ ఇలా అనేసుకుని మనము కొద్దిగా ఇలా పక్క నుంచి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా ఇలా అనుకుని అరిటాకు పారం మీద మాట ఇలా పెట్టుకోవాలి. అలా పెట్టుకుని చక్కగా ప్రెస్ చేసుకుని మీకు ఇక్కడ హోల్ పెట్టాలి కదా, ఇలా వాటర్లో అనుకుని ఒకసారి చక్కగా ఇలా అంటే మనకి గారి చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ గారిని ఇలా ఈ హ్యాండ్తో అనేసుకుని వేసుకోవడం. అదిగోండి చూడసారా, దానంతట అదే తేలిపోయింది. సో ఇక్కడైతే నేను గారెలు తీయడానికి స్ట్రెయినర్ పెట్టుకుని ఒక 2 టిష్యూ పేపర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే దానికైతే వచ్చేస్తుంది. చూసారా, ఆయిల్ ఎక్కడ కూడా మనకి మరిగిపోలేదు. బాగా మరిగిపోతే మాట ముందే గారె అనేది బ్లాక్గా అయిపోద్ది. అందుకని చెప్పి ఇలా వేసుకోవాలి.
ముందే రౌండ్ చేసేసుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే గారె కూడా రౌండ్గా వస్తుంది. ఇలాగా పడకూడదు అనుకుంటే పైన ఒకసారి ఇలా అనేసుకుంటే ఆ ఫింగర్స్ కూడా కనిపించవు. కలర్ చేంజ్ అవుతుంది కదా, రెండోసారి రెండో పక్కకి ఇలా తిప్పుకోవడమే. ఈ ప్రాసెస్ లో చేస్తండి మనకి ఎన్ని గారెలైనా సరే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, కలర్ కూడా మంచి కలర్ వస్తుంది ప్రతి గారి కూడా. మీకు ఇంకో టిప్ చెప్తాను అన్నాను కదా, చాలా మంది కొత్త పాత్రలు యూజ్ చేసినప్పుడు గారె ఏంటంటే లోపలికి వెళ్ళిపోయి అతుక్కుపోద్ది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కాగిన తర్వాత ఈ సైజు చింతపండు వేసేసిమాట వదిలేస్తే గారెలు వాటంతట అవే తేలి పైకి వచ్చేస్తాయి. అదేవిధంగా గారి అనేది లోపల అతుక్కోకుండా ఉంటుందన్నమాట. చూడండి, మీకు ఇక్కడ ఎక్కడ కూడా ఆయిల్ అనేది పీల్చట్లేదు. ఈ విధంగా వేసుకుంటేనండి ఎన్ని గారెలైనా వేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుంది అన్నమాట. ఈ ఇడ్లీ రవ్వ కన్నా వరిపిండి మిక్స్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ పీల్చలేదు, చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు ఇవి కలర్ వచ్చింది కదండి, ఈ కలర్ వచ్చే వరకు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి తీసేసుకోవచ్చు ఇప్పుడు. ఒకవేళ మీకు ఫ్లేమ్ అనేది మీడియం టు హై కూడా అడ్జస్ట్ చేసుకోండి. బాగా లేట్ అవుతుంది అనిపిస్తే జాగ్రత్తగా చేసుకోండి. అంతేగాని ఒకేసారి హై ఫ్లేమ్ లోను లేదంటే బాగా లో ఫ్లేమ్ లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తాయండి. ఇవి గనక ఎవరికన్నా పంచిపెట్టినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేసి చక్కగా తిని మంచి అప్రిసియేషన్ అయితే మీకు ఇస్తారు. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ ప్రసాదాల వీడియో గనక నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, దానికన్నా ముందు షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.